సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthi కి స్వాగతం. మరి ఆవిష్కరణలో ఏడో భాగంలో ఏం జరుగుతుందో చూద్దామా? పరంధామయ్య గారిలో హఠాత్తుగా ఒక ఆశ. ఈ కవితా మోహన్లు తమ కూతురు అల్లుడు కాదేమో, ఆ పేర్లు గలవాళ్ళు బోలెడు మంది ఉండవచ్చు, అదే ఊరైనా సరే. అదే మాట భార్యతో అన్నారు. పక్కింటి దంపతులతో కూడా అన్నారు ఆశగా. తమ కొడుకు వాళ్ళ శరీరాలను చూసి ధృవీకరించి పోలీసులకు చెప్పాకనే ఆ పేర్లు టీవీలో వచ్చాయని వాళ్ళకి తెలుసు. క్షణంసేపు వాళ్ళు సందిగ్ధంలో పడ్డారు, ఏమని సమాధానం చెప్పాలా అని. ఒకసారి ఆశ పెంచుకుని ఆ పైన కఠిన సత్యాన్ని జీర్ణింపు చేసుకోవడం చాలా కష్టం. అందుకే వాళ్ళు చెప్పలేక చెప్పలేక చెప్పారు, కవితామోహన్ల మృతదేహాలని వాళ్ళ అబ్బాయి చూసినట్టు. వయస్సు పైబడిన వాళ్ళు హతాశులైపోయారు. వారి కన్నుల నుండి కన్నీటి బొట్లు రావటం కూడా ఆగిపోయింది. శ్రీ శరీరంలోని ప్రతి అణువు దిగ్భ్రాంతికి లోనై శరీరంలోని భాగాలు వాటి ప్రతిస్పందనలని ధర్మాలని కూడా విస్మరించినట్టయింది. కాసేపటికి మోహన్ ఇంటి నుంచి బంధువులు వచ్చి ఆ ముగ్గురిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లారు. కొడుకు కూతురు కోసం దుఃఖిస్తున్న పెద్దవాళ్ళు, కూతురు అల్లుడు కోసం దుఃఖిస్తున్న వయసుడిగిన వాళ్ళు, అన్నా వదిన కోసం దుఃఖిస్తున్న చిన్నవాళ్ళు. ఇల్లంతా శోకసంద్రంలా ఉంది. హేమంత్ మాత్రం అమ్మా నాన్న ఎప్పుడు వస్తారని అడుగుతూనే ఉన్నాడు. దృశ్యం మారింది. మృత్యువు ఊహించని విధంగా ఎన్నో జీవితాలని కబళించి వేసిన మృత్యువు, విదేశీ మృత్యువు. అవును, ఈ మృత్యువు మనది కాదు. విషపు కోరలు చాచి ప్రాణాలని మింగేసిన అన్యాయపు మృత్యువు. మన మృత్యువెప్పుడూ మనని నీడలా అనుసరించే అనుసరించే ఆత్మబంధువే. ఇది మన మృత్యువు కాదు, కానే కాదు. ఎవరి మృత్యువు? దీనిని ఎవరు పంపించారు? దానంతట అది వచ్చింది కాదు. దానికి ఏమి హక్కు ఉందని వచ్చింది? దానిని ముక్కలు ముక్కలు చేసేయండి. కవితామోహన్ల మరణం ఆ ఇద్దరి ఇళ్లల్లో తీవ్రమైన మనస్తాపాన్ని మిగిల్చింది. హేమంత్ మరీ చిన్నపిల్లవా చిన్నపిల్లవాడు కాకపోవటం వల్ల విషయం ఇంచుమించుగా అర్థం అయింది వాడికి. ఆ లేత హృదయానికి ఇప్పటిదాకా అగ్నిని తాకితే కాలుతుందని తెలుసు. సైకిల్ని వేగంగా తొక్కుకుంటూ వెళ్తే క్రిందపడి గాయాల్ని తగిలించుకునే ప్రమాదం గురించి తెలుసు. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు సరిగ్గా చూసుకోకపోతే కార్లు బస్సులు గుద్దేస్తాయని తెలుసు. జాగ్రత్తగా ఉండాలని తెలుసు. ఆకాశంలో ఎగిరే విమానం అప్పుడప్పుడు భూమి మీదకి కూలిపోతుందని తెలుసు. కానీ హాయిగా చాట్ సెంటర్లో చాట్ తింటూ చనిపోవటం ఏమిటి? అమ్మా నాన్న చనిపోయారు, కానీ తనకి తెలుసున్న ప్రమాదాల్లో ఏ ఒక్కటి కారణం కాదు. ఎవరో కనిపించకుండా, ఎవరికీ తెలియకుండా అక్కడ బాంబు పెట్టి రిమోట్తోనో మొబైల్తోనో పేల్చేస్తే చాట్ తింటున్న అమ్మా నాన్న చనిపోయారట.
దాన్ని పేలుళ్ళు అంటారట. బాంబులు పేలటం సినిమాల్లో ఎన్నోసార్లు చూశాడు తను. అప్పుడు భయం వేసింది, కానీ కొంచెంసేపే. అమ్మ ఒళ్ళో వాలిపోతే తగ్గిపోయింది. బాంబులు పేలటం సినిమాల్లోనే ఉంటుంది కదా, మరి ఇదేమిటి? చాట్ తింటున్న అమ్మా నాన్నలు బాంబు పేలి చనిపోవటం ఏమిటి? వాడి కళ్ళల్లో పదే పదే ఓ దృశ్యం మెదిలి భయంతో వణికిపోయేవాడు. నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ మసాలా పూరి తింటున్న అమ్మా నాన్న. మన హేముకి ఏం ప్యాక్ చేయించారు అమ్మ అడుగుతోంది. వాడికి భేల్పూరి అంటే చాలా ఇష్టం కదా, అదే చేయించాను అంటున్నారు నాన్న. మనం కొన్న చాక్లెట్లు, వాడి ఫ్రెండ్స్ కోసం కొన్న గిఫ్టులు చూస్తే చాలా సరదా పడిపోతాడు అని అమ్మ అంటే అవును అని నాన్న నవ్వుదాం అనుకుంటారు. ఇంతలోనే పెద్ద శబ్దం, మంటలు, పొగ, క్రింద పడిపోయిన అమ్మా నాన్న. అమ్మా నాన్న దిక్కులు పిక్కటిల్లేలా హృదయ విదారకంగా ద్రవించిపోయేలా ఏడుస్తాడు. వాడిని ఊరుకోబెట్టడం ఎవరి వల్ల కావటం లేదు. తోటి పిల్లలు వాడి దుఃఖాన్ని బిక్కమోహం వేసుకుని చూస్తున్నారు. ఒక్క క్షణం అమ్మమ్మ తాతయ్య కావాలంటాడు. ఒక్క క్షణం నాయనమ్మ తాతయ్య బాబయ్యలు బాబయ్యలు కావాలంటాడు. ఎక్కడికంటే అక్కడికి తీసుకువెళ్ళవలసిందే. ఒకసారి తాతగారి గుండెల మీదనే వాలి వాలి ఉన్నాడు హేమంత్. అమ్మమ్మ వాడి కాళ్ళని ఆప్యాయంగా ఒత్తుతోంది. అమ్మమ్మ, అమ్మా నాన్నల్ని పేల్చి చంపేసింది ఎవరు? ఎక్కడుంటారు వాళ్ళు? అడిగాడు. పరంధామయ్య గారికి అప్రయత్నంగా పిడికిళ్ళు బిగుసుకున్నాయి. పిరికి వెధవలు, దొంగ వెధవలు ఎక్కడ ఉంటారు? చీకట్లో కుళ్ళిపోతూ ఉంటారు. అమ్మా నాన్న చనిపోయినప్పటి నుంచి అమ్మమ్మ తాతయ్య పూర్తిగా అదోలా మారిపోవటం గ్రహించాడు హేమంత్. తను మారిపోయాడుగా. తను ఇదివరకటిలా కార్టూన్స్ గురించి, స్టోరీ బుక్స్ గురించి ఆలోచించటం లేదు. ఎప్పుడూ మనసులో అమ్మా నాన్నలే కనిపిస్తున్నారు. వాళ్ళని ఎదురుగా చూడలేనందుకు దుఃఖం వస్తోంది. ఆ దుఃఖంలోంచి కోపం వస్తోంది ఆ చంపిన వాళ్ళ మీద. వాళ్ళు ఎక్కడ ఉంటారు? భర్త చెప్పిన సమాధానానికి ఏదో పరధ్యానంలో ఉన్న కాంతమ్మగారు ఉలిక్కిపడ్డారు. ఏమిటండి ఆ మాటలు పసివాడితో? ఆయన నేత్రాలు అగ్నిశిఖల్లా మారాయి. సముద్రంలోని బడబాగ్నులు భూమిని కంపింపజేస్తాయి. ఈ బాధితుల హృదయాల్లోని బడబాగ్ని మరి దేనిని కంపింపజేయగలదు? సమస్య ఎటువంటిదైనా అందుకు అమాయకుల ప్రాణాలని దొంగచాటుగా బలి తీసుకోవటాన్ని ఏ ధర్మము అంగీకరించదు. మానవత్వం, దైవత్వం. మీరు చెప్పింది నిజమే, నేను అదే మాట అంటాను. కానీ పసివాడితో ఆ మాటలు ఎందుకు? ఎవరికి ఎంత ఆయుష్ ఆ భగవంతుడే నిర్ణయిస్తాడట. ఆ భగవంతుడు ఆజ్ఞ లేకుండా ఈ సృష్టిలో గడ్డిపరక కూడా కదలదట. చేసేవాడు నిమిత్తమాత్రుడంతే అనుకోవాలి అన్నారావిడ. అటువంటి సిద్ధాంతాలు ఇటువంటి అరాచకాలు జరిగే చోట అన్వయించకూడదు. నీ మాట చాలా పొరపాటు ఆయన కోపంగా అన్నారు.
ఇప్పుడు ఉగ్రవాదం అన్న పదం ఎక్కడ కనిపించినా కళ్ళజోడు కనిపించకపోతే వెతుక్కుని వెతుక్కుని మరీ చదువుతున్నారు కాంతమ్మగారు. తన ఇల్లు, ఆ ఇంట్లో దేవుడి గూడు, ఆ గూట్లో రకరకాల స్తోత్రాల పుస్తకాలు, ఇవే జీవితంగా గడిపిన ఒక వృద్ధురాలైన ఇల్లాలు ఇప్పుడు ఉగ్రవాదం గురించి ఆందోళనగా తెలుసుకోవటానికి ప్రయత్నిస్తోంది. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఎందుకు ఇలా చేశారు? వాళ్ళకి తనకున్నలాంటి హృదయం లేదా? ఉంటే మరి ఇలా ఎందుకు చేస్తారు? భగవంతుడు అందరినీ ఒకేలా భూమి మీదకి పంపిస్తాడు. మరి కొంతమంది ఇంతటి హింసావాదులుగా తయారవ్వటానికి కారణం ఏమిటి? ఆవిడికి ఒకటే భయం, హేమంత్ హృదయంలో అశాంతి రగలకూడదు, పొరపాటును కూడా ప్రతీకారేచ్ఛ ఉదయించకూడదు. అమ్మా నాన్నలని ఇంకా ఎంతో మందిని దారుణంగా చంపేసిన వాళ్ళని తాతయ్య తిడుతుంటే ఎందుకు వద్దంటావు అమ్మమ్మ? కోపంగా అమ్మమ్మ వైపు చూస్తూ అడిగాడు ఆ పసివాడు. చిన్నారి మనవడి కళ్ళలో అలాంటి కోపాన్ని ఆవిడ ఇప్పటిదాకా ఎప్పుడూ చూడలేదు. ఆ ప్రతిస్పందన సహజమైనదేనని సరిపెట్టుకోకపో తప్పలేదావిడికి. తాతయ్య, ఇంత చెడ్డ పని చేసిన వాళ్ళని పోలీసులు ఎందుకు పట్టుకుని శిక్షించలేదు? హేమంత్ గొంతులో ఏదో ఒక విధమైన వేగం. ముందు ఎవరో తెలుసుకోవాలిగా. తెలుసుకోవటానికి కొంచెం టైం పడుతుంది. తెలుసుకున్నాక వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుంది. ఒక్క క్షణం ఆలస్యం చేస్తే భర్త ఎటువంటి సమాధానం చెబుతారోనన్న భయంతో కాంతమ్మగారే గబగబా చెప్పేశారు. ఆయన బాధ కోపం తనకి కాకపోతే ఎవరికి అర్థం అవుతాయి? అలా అని చెప్పి పసి మనస్సులో పగా ప్రతీకారం అన్న వాటి ఛాయల్నే పడనివ్వకూడదు. జరిగిపోయిన దారుణం ఎలాగూ జరిగిపోయింది. తమకు కలిగిన నష్టాన్ని ఆ భగవంతుడు కూడా పూడ్చలేడు. తాతయ్య, నువ్వు నేను బజారుకి వెళ్ళి ఓ కత్తైనా గన్నైనా కొనుక్కుని వద్దాం. అమ్మమ్మ మాట వినొద్దు మనం. కత్తితో అయితే వాడిని పొడి చేస్తాను, గన్నుతో అయితే పేల్చేస్తాను. హేమంత్ గొంతులోకి హఠాత్తుగా చొచ్చుకు వచ్చిన కరుకుదనం. హేమంత్, తప్పు కదూ అలా మాట్లాడటం? గద్దించినట్టుగా అన్నారావిడ. తప్పేంటి? వాళ్ళు ఎంతో మంచివాళ్లైన అమ్మా నాన్నల్ని బాంబు పెట్టి పేల్చేయలేదు. అమ్మా నాన్నలు వాళ్ళని ఏమీ చేయలేదు కూడాను. అది తప్పు కాదు? అమ్మమ్మని నిలదీశాడు వాడు. తప్పు కాదని తను మాత్రం అనగలదా? కానీ చెడ్డవాడి మీద కోపం తీర్చుకోవటానికి మనము చెడ్డవాళ్ళమవుతామా? అమ్మా నాన్న లేకపోతే నాకు ఎంత బాధగా ఉందో నీకు తెలీదు. ఎప్పుడూ టైం ఇంకా ఇంతే అయిందా అనిపిస్తోంది ఎందుకో. మీ అందరూ ఉన్నా సరే నాకు కాసేపే బాగుంటుంది. అమ్మా నాన్నే కావాలనిపిస్తుంది. వాళ్ళిద్దరినీ చూసి నెల రోజులైంది. నా బర్త్డే నాడు అమ్మ బయటికి వెళ్తూ బై చెప్పమంటే చెప్పాను, అంతే. వాళ్ళు ఎక్కడున్నారో తెలిస్తే నాకు వెళ్ళిపోవాలనుంది అక్కడికి. వాడికి దుఃఖంతో వెక్కిళ్ళు వచ్చాయి.
మనవడి మాటలు ఆ ఇద్దరి గుండెల్ని చీల్చేస్తున్నట్టుగా అనిపించింది. ఇలా మాట్లాడుతున్నాడు అంటే ప్రతి క్షణాన్ని గుర్తు చేసుకుని తలుచుకుని మరీ బాధపడుతున్నాడన్నమాట. ఆ ఆలోచనే ఆవిడికి భరించరానిదిగా ఉంది. ఇప్పుడు కూతురు అల్లుడు పోయారన్న దుఃఖం కన్నా మనవడు వాళ్ళ కోసం బెంగ పెట్టుకున్న పెట్టుకుంటున్నాడన్న విషయం ఎక్కువ బాధాకరంగా ఉంది. ఆవిడ ఆపుదామని ఎంతగా ప్రయత్నించినా ఆగకుండా ఆవిడ కళ్ళలోంచి ధారాపాతంగా నీళ్లు కారిపోతున్నాయి. తాతగారికైతే కోపంతో బాధతో కళ్ళు చింతనిప్పుల్లా అయిపోయాయి. అమ్మమ్మ, నన్ను స్కూల్లో ఎవరైనా కొట్టారనుకో వెంటనే నేను కొట్టేస్తాను. అలా కొట్టకపోతే నాకు వెంటనే కోపం వచ్చేస్తుంది. కొట్టేస్తే హాయిగా ఉంటుంది. అమ్మా నాన్నల్ని వాడు కొట్టాడు, మరి తిరిగి వాళ్ళు వాడిని కొట్టలేరు కదా, అందుకే నేను కొడతాను. వాడి కళ్ళు ఎర్రబారుతున్నాయి. ఆ చిన్నారి మనసులో రగులు రగులుతున్న పగకి వాడికి చేతనైన భాష్యం చెబుతున్నాడని కాంతమ్మగారికి అర్థం అయింది. ఆవిడికి అనుమానం, ఆ పగని తన భర్త తెలియకుండానే పెంచి పోషిస్తున్నారేమోనని. ఎవరు వాళ్ళు అంటూ తాతగారిని గుచ్చిగుచ్చి ప్రశ్నిస్తున్నాడు. విదేశీయులైతే మన సైన్యంతో యుద్ధం చేయాలి గాని అమ్మా నాన్నల్ని ఇంకా ఎంతోమందిని ఎందుకు చంపాలి? మన సైన్యంతో యుద్ధం చేసి గెలవలేక ఇలా చాటుగా పిరికి పందల్లా వ్యవహరిస్తున్నారు పరంధామయ్య గారి సమాధానం. వాడికి ఏదో కొత్త ఐడియా వచ్చినట్టుగా అమ్మమ్మకి దగ్గరగా వస్తూ అన్నాడు హేమంత్. అమ్మమ్మ, నువ్వు ఒకసారి చెప్పలేదు, రాముడు వాలిని చెట్టుచాటు నుంచి చంపటం అన్యాయం కదూ అంటే అన్యాయంగా దెబ్బలాడే వాళ్ళని అలా చంపినా తప్పులేదని చెప్పాను. మనం కూడా వాళ్ళని చాటుగా కొడదాం, మనను వాళ్ళు అలాగే కొట్టారుగా. చాటుగా కొట్టాలంటే మనము చెడ్డవాళ్ళం అయిపోవాలి. హేమంత్ మంచిగా చదువుకోవాలి, పెద్ద ఉద్యోగం చేయాలి అన్నారావిడ. ఉండు, చాటుగా కొట్టడానికి చెడ్డవాళ్ళం అయిపోవాలంటున్నావు, మరి రాముడు చెడ్డవాడా? కాంతమ్మగారికి ఏం చెప్పాలో అర్థం కాలేదు ఒక క్షణం. ఆ తర్వాత ఆలోచించి అన్నారు, వాలి ఎదురుగా వచ్చి ఎవరైనా యుద్ధం చేస్తే వాళ్ళ బలం వాలికి వచ్చేస్తుంది, అందుకని చాటు నుంచి చంపాడు రాముడు అని. అందుకనే కాదు, చెడ్డవాడని చంపాడు మొండిగా అన్నాడు హేమంత్. మనవణ్ణి ఆర్తిగా గుండెలకి హత్తుకున్నారు కాంతమ్మగారు. దృశ్యం మారింది. సుమ జ్ఞాపకాలు ఆ కుటుంబాన్ని ముళ్ళలా గుచ్చుకుంటున్నాయి. ఆ మనిషి తిరిగి వచ్చే వీలుంటే ఆ జ్ఞాపకం కూడా మధురంగా ఉంటుంది. భాస్కర్ కోసం రాఖీ కొని మిగతా షాపింగ్ అంతా కూడా పూర్తి చేసుకుని కృష్ణా సెంటర్లో చాట్ తిందామని సుమా శిరీష వెళ్ళారు. దానికోసం ఆర్డర్ ఇచ్చాక అప్పుడు చటుక్కున గుర్తుకు వచ్చింది శిరీషకి.
వాళ్ళింట్లో అద్దెకి దిగిన అబ్బాయికి రాఖీ కట్టాలనుకుని రాఖీ కొనటం మర్చిపోయారు. ఆ అబ్బాయికి పది సంవత్సరాలుంటాయి. రాఖీ కడితే బాగుంటుంది కదా అని ఇద్దరూ బస్సులో ఉండగా అనుకున్నారు. కానీ కొనటం మర్చిపోయారు. మన భాస్కర్ కోసం కొనలాంటిదే కొనేస్తాను, షాప్ పక్కనే కదా, ఒక నిమిషంలో వచ్చేస్తాను అని శిరీష అంటే, వచ్చాంగా తినడం అయిపోని ఇద్దరం కలిసే వెళ్దాం అంది సుమ. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కట్ చేస్తున్నాడు చూడు, సెలక్షన్ ఏం లేదుగా, రెండు నిమిషాల్లో వచ్చేస్తాను, అసలే వర్షం వచ్చేట్టుంది అంటూ ఇక సుమ అంగీకారం కోసం ఎదురు చూడకుండా శిరీష బయటికి వచ్చేసింది. శిరీష అనుకున్నట్టు షాపులో పని పని రెండు నిమిషాలలో అయిపోలేదు. మర్నాడే రాఖీ పండుగ కావటంతో షాపులో రద్దీ బాగా ఉంది. ఐదు నిమిషాల పైనే పట్టింది రాఖీ కొనుక్కుని బయటికి వచ్చేసరికి. షాపులోంచి బయటికి వస్తున్న శిరీషకి కృష్ణా చాట్ సెంటర్లోంచి దిక్కులు పిక్కటిల్లిపోయే విస్ఫోటన శబ్దం వినిపించటం, ఆ పైన అగ్ని జ్వాలలు, నిలువునా కూలిపోతున్న సుమ శరీరం కనిపించటం, ఒక్క క్షణం ఆమెకి ఏం జరుగుతోందో అర్థం కాలేదు. సుమ అంటూ భయ విహ్వలయ్యి అటు పరిగెత్తబోతు పరిగెత్తబోతుంటే ఎవరో చెయ్యి పట్టుకుని ఆపారు ఆమెని. క్షణాల మీద ఆ ప్రాంతమంతా పొగమయం అయిపోయింది. అక్కడ ఉన్న మనుష్యులెవరూ కనిపించటం లేదు. భయంతో వణికిపోతూ ఇంటికి ఫోన్ చేసింది. మాటిమాటికి ఆ దృశ్యం కళ్ల ముందు మెదిలి భయంతో వణికిపోతోంది శిరీష. అమ్మా, నేను సుమా నీకు ఒకే కాన్పులో పుట్టాం, అంటే ఇద్దరం ఒకేసారి భూమి మీదకి వచ్చాం. ఇద్దరినీ కలిపి భూమి మీదకి పంపించినవాడు సుమనొక్కదాన్ని ఎందుకు తీసుకుపోయాడమ్మా అంది తల్లితో ఒకసారి. ఆమె అన్న మాటకి ఉలిక్కిపడ్డట్టుగా అయిన ఇందిర చప్పున ఆమె నోటిని మూసేస్తూ అలా అనకు తల్లి అంది. నిద్రలో ఒక్కోసారి భయంతో వణికిపోతూ కెవ్వుమని లేచి కూర్చుంటుంది శిరీష. అమ్మా, ఇంట్లో ఏ పని ఉన్నా నాకు చెప్పమ్మా, నేను చేస్తాను, పైన ఉన్న సుమక్క ఆనందపడుతుంది అంటూ ఏడ్చేస్తాడు భాస్కర్. ఆ ఇంట్లో ఉల్లిపాయలు కోసే అవసరం వస్తే తనే కోస్తున్నాడు. ఇంకెవ్వరూ తరగటానికి వీల్లేదని ఆజ్ఞ జారీ చేశాడు. ఇది సుమ ఆజ్ఞ అంటాడు. ఇప్పుడు ఆ ఇంట్లో అందరికీ ఒకటే ఆదర్శం, ఒకటే ధ్యేయం. అది స్త్రీ స్వాతంత్రం పరిరక్షించబడాలి. అందుకోసం తమకు చేతనైనది చెయ్యాలి. ఇప్పటి వరకు స్త్రీ స్వాతంత్రం అన్న పదాన్నే పట్టించుకొని శిరీష ఇప్పుడు తన సమక్షంలో ఏ ఆడపిల్లకి అవమానం జరిగినా, అన్యాయం జరిగినా భద్రకాళిలా విరుచుకుపడుతోంది. కానీ ఎవరు ఏం చేస్తున్నా అందరిలోనూ ఒకటే ప్రశ్న, ఒకటే జ్వాల. ఎవరు చేశారు ఈ ఘోరం? ఎందుకు చేశారు? పక్కవాడి జీవన విధానాన్ని గౌరవిస్తూ తన పనేదో తను చూసుకునే ఈ సామాన్య మానవుడిని, అమాయకుడిని హతమార్చాలన్న రాక్షసపు ఆలోచన ఎవరికి కలిగింది? ఎవరు చేశారో తెలిసింది. ఇంత ఘోరం చేయటానికి వాళ్ళకి మనసు ఎలా వచ్చింది అన్న ప్రశ్న అనుక్షణం గుండెల్ని పిండేస్తూనే పిండేస్తూ ఉంటే అది శేషప్రశ్న శేష ప్రశ్నగానే మిగిలిపోయి శరీరంలోని ప్రతి అణువుని ప్రజ్వలి ప్రజ్వలింపచేస్తోంది. ఎవరి దేవుళ్ళని ఇష్టంగా పూజించుకుంటూ ప్రశాంతంగా జీవించటం ఎవరి దేవుళ్ళని వాళ్ళు ఇష్టంగా పూజించుకుంటూ ప్రశాంతంగా జీవించటం సాధ్యం కాదా? నీ భగవంతుడు నీకెంత మంచివాడో ప్రియమైనవాడో నీ పక్కవాడి భగవంతుడు వాళ్ళకి అంతే వాళ్ళకి అంతే ప్రియమైనవాడు అవుతాడని ఎందుకు అర్థం చేసుకోరు? నీ భగవంతుని పూజించుకోవటానికి నువ్వు వెళ్ళినప్పుడు నిన్ను నేను చంపేస్తాను, నా భగవంతుడిని నేను పూజించుకుంటాను అనటంలో ఏమైనా అర్థం కానీ మానవత్వం కానీ ఉందా? ప్రపంచంలో ఏ మతమైనా పక్కవాడిని ప్రేమించు, మనిషిగా జీవించు అనే చెబుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. హింసాత్మకంగా ప్రవర్తిస్తూ ఇది నా మతాన్ని ఉద్ధరించడానికి చేస్తున్నాను అంటే ఆ మతంలో ఉన్న అసలైన సారాన్ని ఆ మనిషి సరిగ్గా సరిగ్గా గ్రహించలేనట్టే లెక్క. ఈ చిన్న విషయాన్ని మనుషులు ఎందుకు గ్రహించలేకపోతున్నారు అన్నది ప్రతి మనస్సుని వేధిస్తున్న ప్రశ్న. మనస్సుని ఆలోచనా తీరుని కొంచెం విశాలం చేసుకుంటే అందరూ ప్రశాంతంగా సుఖంగా జీవించవచ్చును కదా. మా జీవితాలని ఇంతటి అశాంతిమయం దుఃఖమయం ఎందుకు చేశారు అన్న ప్రశ్న ప్రతి వాళ్ళ మనస్సుల్ని తినేస్తున్నట్టుగా ఉంది. దృశ్యం మారింది. శృతి చేయబడి రాగాలు పలకటానికి సిద్ధమవుతున్న వీణ తీగలని నిర్దాక్షిణ్యంగా ఎవరో పెకిలించి వేసినట్టుగా అయిపోయింది తేజస్విని జీవితం. నువ్వు నా జీవితంలోకి రావటం ఏమిటి, నాకు అదృష్టం కలిసి వచ్చింది అన్న భర్త మాటలు క్షణాల్లో అసత్యాలు ఎలా అయిపోయాయి. నువ్వు అదృష్టం తెచ్చిన దేవతవని అన్నారు. కట్టుకున్న కొన్నాళ్లకే భర్త ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి అన్నవాళ్ళు ఉన్నారు. ఆ మాటని అంగీకరించడానికి తేజస్విని సిద్ధంగా ఉంది. దురదృష్ట జాతకురాలిని కోడలుగా తెచ్చుకుని కొడుకును పోగొట్టుకున్నావు, ఇప్పుడు నీకు ఆధారం ఏది అని రాంబాబు తల్లిని ఏడిపించిన వాళ్ళు ఉన్నారు. ఆ మాట తేజస్విని చెవులను కూడా చేరింది. నిజమేననిపించింది ఆమె మనస్సుకి. అందుకే అత్తగారికి మాట ఇస్తున్నానంది. జీవితంలో మిమ్మల్ని ఎప్పుడూ ఒంటరిగా వదిలిపెట్టను, నేను మీతోనే ఉంటాను, నా వల్ల జరిగిన నష్టాన్ని నేనే పూరిస్తాను అంది. నువ్వు ఇటువంటి మాట ఇస్తున్నా నేను స్వీకరించడానికి సిద్ధంగా లేనమ్మా. ఇక నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు. చిన్నపిల్లవి, తిరిగి నీ జీవితం నందనవనం కావాలి, అది చూసి నేను సంతోషించాలి అన్నారావిడ. అత్తగారు తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకుండా తేజస్విని అత్తగారి దగ్గరికే వచ్చేసింది. రాంబాబు చేస్తూ వదిలేసిన చిన్న వ్యాపారాన్ని తన చేతిలోకి తీసుకుంది. ఈ కష్టాన్ని తట్టుకోవటానికి, మనస్సుని సాం సాం సాంత్వనపరుచుకోవటానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఈ బాధితులందరినీ వేధించే ప్రశ్న ఒక్కటే.
ఇందరి జీవితాల్లో చీకటిని నింపిన ఆ వ్యక్తి ఎవరు? అతన్ని నడిపించిన ఆ ఆలోచన ఎటువంటిది? ఇలా చెయ్యటం సబబని ఏ విధంగా తన మనస్సుకి చెప్పుకున్నాడు? ఆ చెప్పుకున్నదేమిటో మానవతా విలువలతో కలిసి త్రాసులో తూగగలిగిందేనా? అటువంటిదంటూ ఒక తర్కం ఈ ప్రపంచంలో ఉండటం సాధ్యమేనా? ఆ మనిషి ఒక్కసారి తనకి కనిపిస్తే బావుండును. ఎందుకు చేశావీ పని అని అడుగుతుంది. నా జీవితాన్ని ఇదలా ఇలా శిథిలం చేసి నువ్వు పొందిన ప్రయోజనం ఏమిటి? ఎవరు ఉద్ధరింపబడ్డారని నిలదీస్తుంది. అప్పుడైనా ఈ వేదన చల్లారుతుందేమో. నువ్వు కూడా నాలాంటి పరిస్థితిని ఎదుర్కొని అప్పుడు నువ్వేమిటో తెలుసుకో అని చెప్పాలని ఉంది ఆ అజ్ఞాత కఠినాత్ముడికి. తన ఈ స్థితికి కారణమైన ఆ మనిషితో మాట్లాడాలని ఉంది. కానీ ఆ మనిషిని చేరేదెలా? తను అంత సాహసం చెయ్యలేదు. దృశ్యం మారింది. గృహప్రవేశం రోజున బంధువుల్ని కోల్పోవటం జయంతి మానసిక స్థితి మీద అవధులు లేని ప్రభావాన్ని చూపించింది. ఒక ఇంట్లో భర్త చనిపోతే మరి ఇంట్లో భార్య చనిపోయింది. ఒక తల్లి తన ముగ్గురు పిల్లల్ని పిల్లల్ని కోల్పోయింది. ఏదో ఆనందాన్ని ముందుగా పొందాలని పరుగులు పెట్టిన చిన్నారులు క్షణాల్లో నిర్జీవులయ్యారు. వీళ్ళందరినీ తన గృహప్రవేశానికి పిలవకుండా ఉంటే బావుండేదని జయంతి దుఃఖపడటం, జరిగిన దానికి మనమేం చేయగలం అని మనోహర్ ఆమెకి సర్ది చెప్పటానికి ప్రయత్నించటం నిత్యకృత్యమైపోయింది ఆ ఇంట్లో. సముద్ర తీరాన్ని చేరే అలల్ని ఆపటం ఎవరికి సాధ్యం అయ్యే పని? జయంతి మనసిప్పుడు దుఃఖసాగరం చందాన ఉంది. అది ప్రశాంతమైన నదిగా మారేది ఎప్పటికో. సంద్రంలో కలిసిన నది మళ్ళీ వెనక్కి రాగలదా? రావాలి, ఇక్కడ రావాలి. సుదీర్ఘమైన ఆలోచనా ముద్రలో మునిగిపోయిన జయంతి మెల్లగా కుదుపు జయంతిని మెల్లగా కుదుపుతూ అన్నాడు మనోహర్. ఏమిటి ఆలోచిస్తున్నావు అని. పరిస్థితిలో మార్పు లేనప్పుడు ఆలోచనలో ఎక్కడ మార్పు ఉంటుంది? భర్త వైపు నిస్సహాయంగా చూస్తూ అంది జయంతి. మన ఆలోచనల్లో మార్పు వస్తేనే పరిస్థితులు మారతాయి. ఆలోచనల్లో మార్పు తెచ్చుకోవటానికి ఏదో ఒక రకంగా సర్ది చెప్పుకునే అవకాశం ఉండాలి. ఇక్కడ మనకి అటు అటువంటి అవకాశం లేదుగా. నువ్వు గృహప్రవేశం చేసుకోవటము తప్పు కాదు. బంధువుల్ని స్నేహితుల్ని ఆప్యాయంగా ఆహ్వానించటము తప్పు కాదు. మరి తప్పు ఎవరిది? మనిషి దైవాన్ని అర్థం చేసుకోవటంలో ఉంది తప్పు. మనోహర్ మాటని అంగీకరిస్తున్నట్టుగా అవును అంటూ అతని భుజం మీద తలవాల్చుకుంది జయంతి. ఒకే పుష్పం నీకొక విధమైన పరిమళాన్ని, నాకొక విధమైన పరిమళాన్ని ఇస్తోందన్నంత అమాయకంగా ఆలోచిస్తున్నాడు మనిషి, మనోహర్ సాలోచనగా అన్నాడు.
కదూ? జయంతి బేలగా అంది. తప్పదు జయ, మనస్సుని మళ్లించక తప్పదు. మన జీవితాలని ముందుకు నడుపుకోవటాన్ని ఆపుకోలేముగా. ముందు ఉన్నంత ఆనందం తిరిగి రాకపోవచ్చు. కానీ మనిషి కష్టాలని కన్నీళ్ళని తలుచుకుంటూ ఎక్కువ కాలం గడపలేడు. మర్చిపోవటానికే మొగ్గు చూపుతాడు మనసు చూపుతుంది మనసు. అందుకు కాలం సహకరిస్తుంది. మనిషి నిరంతర ఆనందాన్వేషే అనిపిస్తుంది. ఆ ఆనందానికి ఎంచుకునే మార్గాల్లో వ్యత్యాసం ఉండవచ్చు. మునిగిపోవటంలో కూడా మనిషి ఆనందం యొక్క మరో రూపాన్ని ఆస్వాదిస్తాడంతే. అందుకే ఒక మ ఒక మహాకవి మునకే సుఖమనుకోవోయ్ అంటాడు అన్నాడు మనోహర్. మీరు చెప్పింది నిజం, కానీ నాకు ఇంకో మాట కూడా చెప్పాలని ఉంది. చెప్పు. చాలా రోజుల తర్వాత భార్య కళ్ళల్లో విచారపు మేఘాలు కొద్ది కొద్దిగా తొలగిపోవటం, సన్నని వెలుగురేఖలు తొంగిచూడటం గమనించిన మనోహర్కి తన హృదయం మీద పన్నీటి జల్లు కురుస్తున్నట్టుగా అనిపించింది. అయిన వాళ్ళని కోల్పోయిన వాళ్ళందరికీ బాధగానే ఉంటుంది. కానీ ఆ బాధని ఉపశమింపజేసే ప్రత్యా ప్రత్యామ్నాయం లేదని అనుకున్నాం కదా. అవును, అనుకున్నాం. కానీ ఉందనిపిస్తోంది. పూర్తిగా కాకపోయినా కొంతైనా ఉందనిపిస్తోంది నాకు. ఆత్మీయుల నష్టాన్ని భర్తీ చేయటం ఆ భగవంతుడి వల్ల కూడా కాదు. కానీ మనిషి జీవించిన నాళ్ళు నిస్సహాయత్వంతో జీవించకూడదు. ఒక్క క్షణం ఆగింది జయంతి. ఆమె ఏం చెప్పబోతోందో మనోహర్ మనోహర్ ఊహకి అందలేదు. ఆ భావం అతని కళ్ళల్లో కనిపించింది. జయంతి హఠాత్తుగా అతనికి అతి సామీప్యంగా జరుగుతూ అంది, మీ జయంతి ఒక పెద్ద బాధ్యతని తన భుజాల మీదకి తీసుకుందాం అనుకుంటోంది. అందుకు మీ సహాయ సహకారాలు కావాలి అంది అతని హృదయం మీద తలవాలుస్తూ. ఏ విషయంలో? అడిగాడు మనోహర్. అతనికి ఒక విషయం మాత్రం అర్థం అయింది. అదేమిటో ఆమెకి కాస్తంతైనా సాంత్వన కలిగించే విషయమేనని. మీ జయంతి ఏం చేసినా బాగా ఆలోచించే చేస్తుందన్న నమ్మకం ఉంది కదూ మీకు? నాకు నా మీద కన్నా నీ మీదనే నమ్మకం ఎక్కువ ఉంది తెలుసా? చిరునవ్వుతో ఆమె ముంగురులు సవరిస్తూ అన్నాడు అతను. జయంతి సంతోషం కోసం ఏమి చేయటానికైనా అతను సిద్ధమే. ఇదమిద్దంగా ఏం చెయ్యాలనుకుంటున్నాను అన్నది ఇప్పుడు స్పష్టంగా చెప్పలేను గాని ఏదైనా చెయ్యాలని ఎందుకు అనుకుంటున్నానో మాత్రం ఇప్పుడు చెబుతాను అంది జయంతి. ఏం చేసినా అది ఆమె బాధను తీరుస్తుందంటే తను తప్పకుండా తను సహాయం చేస్తాడు. ఆ పని తనకి పూర్తిగా అంగీకారయోగ్యమే అవుతుంది. అదేమిటో చెప్పు అన్నాడు ఆత్రంగా.
ఈ ఘాతుకంలో ఎంతోమందికి జరిగిన ఆత్మీయుల నష్టం ఎవరూ పూడ్చలేనిది నాకు తెలుసు. ఈ క్షణంలో ప్రతి బాధితుడి గుండెల్లోనూ మెదిలే ఆక్రందన, ఆలోచన ఒకటే, ఎవరు చేశారు ఈ దారుణం, ఆ చేసిన వారికి హృదయం లేదు అన్న ప్రశ్నలు వారి హృదయాల్లో కార్చిచ్చుని రగులిస్తూ ఉంటాయి. వారికి తెలియకుండానే వారి అంతరాంతరాల్లో ఒక కోరిక మెదులుతూ ఉంటుంది. ఏమిటది? తమ జీవితాల్లో చీకటిని నింపిన ఆ మనిషి ఒక్కసారి కనిపిస్తే బావుండునని, తమ కళ్ళెదుట నిలబడితే బావుండునని. నువ్వు ప్రతీగా ప్రతీకారం గురించి మాట్లాడుతున్నావా? జయంతి మాటలకి ఒక్కసారిగా ఉలిక్కి పడ్డట్టయిన మనోహర్ ప్రశ్నించాడు. నేను అనుకునేదానికి ప్రతీకారం పేరు పెట్టవచ్చో లేదో నాకు తెలియదు. కానీ నేను ఎన్నుకున్న మార్గం మాత్రం అహింసాయుతంగానే ఉంటుంది, ప్రశాంత వదనంతో అంది జయంతి. జయంతి అంత పెద్ద ఆలోచన చేస్తుందని ఊహించలేని మనోహర్ ఆశ్చర్యచకితుడే అయ్యాడు. అయినా దానిని అంతగా పైకి కని పైకి కనిపించనీయకుండా అన్నాడు. కనిపిస్తే వీళ్ళేం చేస్తారు? ఏం చెయ్యాలనుకున్నా అది చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోవటమే అవుతుంది. అది సరికాదు. అయినా ఇటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి ఇక్కడి ప్రభుత్వం ఉంది, పాలకులు ఉన్నారు, మృదువుగా చెప్పాడు మనోహర్. ఉన్నారు నిజమే. అవతలి శత్రువు తన సమస్యని ప్రభుత్వంతోనూ మన సైనికులతోనూ పరిష్కరించుకోకుండా వ్యక్తిగతంగా అమాయకుల్ని దెబ్బతీశాడు. ఈ బాధితుల వ్యక్తిగత ఆవేశం చల్లారే క్షణం రావాలి. ఆ వ్యక్తిగత ఆవేదన, ఆవేశం చల్లారాలంటే వాళ్ళు ఈ ఘాతుకాన్ని చేసిన దుర్మార్గుడిని తమ కళ్ళతో చూడాలి. ఈ ఘాతుకాన్ని అమలు చేసిన వాడికన్నా దానికి రూపకల్పన చేసిన వాడు ముఖ్యం. అమలు చేసేవాడు తను తను ఆహుతి అవ్వటానికే సిద్ధపడుతున్నాడు. అంటే రూపకల్పన చేసినవాడు వీళ్ళని పావులుగా వాడుకుంటున్నాడు, సాలోచనగా అంది జయంతి. రూపకల్పన చేసినవాడు ఎప్పటికీ బయటికి రాడు. సశేషం. ఇదండి ఇప్పటి వరకు జరిగిన కథ. మరి మీకేమనిపిస్తుందో? జయంతి కనిపించినట్టే మీకు అనిపిస్తుందా? కామెంట్స్లో చెప్పండి. నిజానికి జయంతి ఆలోచనలో ఎంత సహజత్వం ఉంది కదా. నిజంగానే ఎవరు ఆ మనిషిని చూడాలన్న ఆత్రం, కోపం ప్రతి మనిషిలోనూ ఆ క్షణంలో రేగి ఉంటుంది. మీకేమనిపిస్తుందో మరి మీ కామెంట్స్లో చెప్పండి.